హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పెసరపప్పుతో pulav చేస్తున్నాను. దానికోసం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. హాఫ్ గ్లాసు pesarapappu, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, చెక్క, లవంగ, యాలకులు, కొంచెం మిరియాలు, జీలకర్ర ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే రైస్ చేయడానికి కుక్కర్ పెట్టానండి. కుక్కర్లో చేస్తున్నాను ఈ రైస్. ముందుగా నెయ్యి వేసుకుని ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. రెండు సమంగా వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇది కాగిన తర్వాత చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, జీలకర్ర, అలాగే pulav ఆకండి, అంతే నేను వేసినవి. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అవుతూ ఉండగా అలాగే కరివేపాకండి, ఇవన్నీ కలిపి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పెసరపప్పుతో చేసిన ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసాను ఫుల్గా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది కూడా కొంచెం కలిపి పెట్టి పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది చూడటానికి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పుతో రకరకాలుగా చేస్తారు కదండి రైస్, చాలా టేస్టీగా వస్తుంది. కిచిడి అని, pulav అని, అలాగే పెసరపప్పు అన్నం అని కొంతమంది ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేస్తారు. ఇలా మనకు నచ్చింది ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన గ్లాస్ అండి, ఆ గ్లాస్తో గ్లాస్ బియ్యం వేసాను, హాఫ్ గ్లాసు pesarapappu వేసాను. దానికి తగ్గట్టుగా నేను 3 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ మరగాల్సిన అవసరం ఏం లేదండి, ఎందుకంటే కుక్కర్లో వండుతున్నాం కాబట్టి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం pesarapappu అండి వాటర్లో వేసేసుకోవాలి. బియ్యం మొత్తం వాటర్లో వేసిన తర్వాత రైస్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి, మనం తినే టేస్ట్కి తగ్గట్టుగా. నేను సాల్ట్ 1.5 స్పూన్ వరకు వేసానండి. వేసి మొత్తం కలిగి పెట్టి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా కలిపి పెట్టిన తర్వాత ఒకసారి ఉప్పు చూసుకోవాలి. మళ్ళా ఉప్పు చూసుకుని మూత పెట్టానండి. నాకైతే ఉప్పు నేను వేసిన సాల్ట్ సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. అన్నం అయితే చక్కగా ఉడికిపోయిందండి.
నేను ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టానండి. మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ సరిపోయింది. రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూసారుగా పెసరపప్పుతో pulav. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేయని వాళ్ళు ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు నచ్చితే ఇందులో ఇంకా కొంచెం బీన్స్, టమాటో, క్యారెట్ లాంటివన్నీ వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గానే చేశానండి. ఈ విధంగా ఎప్పుడు చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసరి అన్నం పొడి పొడిలాడుతూ చాలా బాగుందండి. టేస్ట్ కూడా బాగుంది. నెయ్యి మాత్రం వేసుకోవాలండి ఈ రైస్లో, చాలా బాగుంటుంది. వీడియో చూసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. ఈ పెసరపప్పు రైస్కి కాంబినేషన్గా నేను టమాటా కర్రీ చేశానండి. ఈ టమాటా కర్రీతో తింటే ఈ రైస్ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. బాయ్ అండి.